అండి అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే ఎగ్ బిర్యానీ చేసిన చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందండి ఎగ్ బిర్యానీ. చాలా బాగుంటుంది. దీంట్లోకి గ్రేవీ లేకున్నా కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రేవీ లేకుండా తినొచ్చు. చూద్దాం రండి ఎలా చేద్దాము. నేను చేసినట్టు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఎగ్ బిర్యానీకి ఇవి రైస్ అయితే నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. చూడండి, బాస్మతి రైస్ కడిగేసి పెట్టేసుకున్నా. ఇక్కడ ఇప్పుడు ఇందులో మసాలాలు వేసేసుకుందాం. సాల్ట్ వేసుకుంటున్నా, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు చెక్క, షాజీరా, అనాస పువ్వు, లవంగాలు, ఇలాచి, ఇక్కడ కొంచెం కొత్తిమీర వేసి ఇది పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇప్పుడు కొంచెం బగారా ఆకు వేసుకుంటున్నా, పొయ్యి మీద పెట్టేసుకుంటున్నా. రైస్ ఎగ్స్ ఉడ ఉడకబెట్టి పెట్టేసుకున్నా. ఒక ఆరు ఎగ్స్ తీసుకున్నా నేను. ఇట్లా కార్డ్స్ పెట్టుకోవాలి వీటికి, ఇట్లా పెట్టేసి పెట్టేసుకోవాలన్నీ. ఇప్పుడు కార్ట్లు పెట్టేసి పెట్టేసుకున్నా ఇవన్నీ గుడ్లు. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకుందామండి. ఆయిల్లో ఆయిల్ వేసుకుంటున్నా, మూడు స్పూన్లు వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకోవాలి, రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. పెద్ద సైజు టమాటా తీసుకున్నా ఒకటి, మిక్సీ పట్టేసుకుందాం. ఇది ఇప్పుడు టమాటా మిక్సీ పట్టేసుకున్నాండి, అయిపోయింది. ఇక్కడ ఆనియన్స్ వేగుతున్నాయి చూడండి, కొంచెం రెడ్ కలర్ వస్తున్నాయి. ఇక ఇంకా కొంచెం రెడ్ కలర్ వచ్చినాక తీసేసుకుందాం. రైస్లో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. నేను అప్పుడు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నా చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది స్మెల్. ఆనియన్ ఫ్రై అయిపోయినాయండి, ఇలా తీసేసుకుంటున్నా. ఇట్లా మంచి రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకుందాం, ఇక వేసుకుందామండి.
కొంచెం సాల్ట్, కొంచెం కారం. మంచిగా ఫ్రై చేసుకోవాలంటే గుడ్లు అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకున్నాము. మళ్ళీ ఇందులోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను నేను. వేసేసుకొని ఇవన్నీ వేసేసుకోవాలి. మసాలా దినుసులు, గరం మసాలా వేసుకుంటున్నాను అండి నేను. అవి మంచిగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను అండి నేను. పచ్చిమిర్చి వేసుకొని మంచిగా వేపుకున్నాక నూనెలో కొన్ని ఫ్రైడ్ ఆనియన్ వేసుకుందామండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా మంచిగా దగ్గరకు రావాలి. ఇట్లా ఆయిల్ పైకి తేలేదాకా కొంచెం ఉడికించుకుంటే నూనెలో బాగుంటుందండి. పెరుగు తీసుకున్నా అండి నేను, కొంచెం పెరుగు తీసుకున్నా. ఇందులోనే బిర్యానీ మసాలా వేసుకుంటున్నా ఒక స్పూను. కారం వేసుకుంటున్నా అండి, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా అండి. మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది చూడండి. ఇలా కలిపేసుకోవాలి. పెరుగులో వేసుకున్న మసాలా, కారం, ఉప్పు అన్నీ కలిపేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుంటున్నాండి. కొంచెం ఆయిల్ పైకి తేలింది కదా, ఇది కూడా వేసేసుకొని పెరుగు చూడండి, పెరుగు కూడా వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఎగ్స్ వేసుకున్నా అండి చూడండి, ఎగ్స్ వేసుకొని కలిపేసుకుందాం మంచిగా.
కొంచెం మసాలా ఇందులో తీసేసుకున్నా, కొంచెం ఇందులో ఉంచిన. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. చూడండి, రైస్ వేసేసుకుంటున్నా. ఎంతసేపు ఈ ఎగ్స్ తీసి పెట్టుకున్నా కదా, అవన్నీ వేసేసుకుందామండి. ఆనియన్స్ వేసుకుందామండి, ఫ్రైడ్ ఆనియన్స్. చూడండి, రైస్ వేసేసుకుంటున్నా. ఎంతసేపు ఈ ఎగ్స్ తీసి పెట్టుకున్నా కదా, అవన్నీ వేసేసుకుందామండి. ఆనియన్స్ వేసుకుందామండి, ఫ్రైడ్ ఆనియన్స్. పుదీనా, కొత్తిమీర రెండు కట్ చేసి పెట్టేసుకున్నా, వేసుకుంటున్నాం. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నా కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుని దమ్ చేసుకుందామండి పది నిమిషాలు. చూడండి, బిర్యానీ అయితే అయిపోయింది, ఎగ్ దమ్ బిర్యానీ. చూడండి, రైస్ పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చింది. అయితే ఇంకా ఇప్పుడు అయిపోయింది కదా, పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలండి. ఇది పది నిమిషాలు మూత తీయకుండా అట్లనే పెట్టేసుకుంటే చాలా మంచిగా అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ కూడా. చూడండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.